Get out of my office. బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి బయట పోలీస్ వచ్చాక come along with the police man, understand? No man handling. What you doing is crime.
ఎవరని చెప్పాడమ్మా? చెప్పమ్మా. భార్య పిల్లలు ఉంటే ఒకదాన్ని తెచ్చి పిల్లలు పరిచయం చేసేటమ్మా. నువ్వు పిల్లలు పరిచయం చేసామ్మా మీకు ఒక్క మాట చెప్పండి.
నా ముందు నేను పెళ్లి చేసుకున్నానని చెప్తున్నాడు. పాప జీవితం కూడా నాశనం చేశాడు.
కండక్ట్ చేశారు.
చేయండి, నా సోని నేను చేస్తాను.
దీంట్లో నుంచి తెచ్చుకున్నాం. అసలు విషయం చెప్పండి, ఆ విషయం
విషయం లేదు.
చెప్తున్నాను సార్.
ఆ రూమ్ లో
నేను ఆ రూమ్ లో దాన్ని పెళ్లి చేసుకున్నాడంటే ఇక్కడ అందరికి పెళ్ళి అయింది, నాకు పెళ్ళని చెప్పుకుంటున్నాడంట. నేను వైఫ్ సార్, నా పాప సార్.
మేము విడిపోయి 4 ఇయర్స్ అవుతుంది.
నేను అత్తను అమ్మ అవుతాం.
డైవర్స్ తీసుకున్నారా?
లేదు, కోర్టులో ఉన్నాను ఆల్రెడీ.
కోర్టులో ఉంది.
డైవర్స్ మేము వేయలేదండి.
డైవర్స్ కూడా నేను ఇంకా వేయలేదు సార్.
వచ్చి చంపేస్తున్నాడండి, రోజు కొట్టి చంపేస్తున్నాడని రోజు ఒక అమ్మాయి వచ్చి కావాలండి వాడికి.
నాకు మ్యారేజ్ అయింది.
ఆల్రెడీ కోర్టులో కట్నం తీసుకోకుండా కట్నం తీసుకున్నారని, చేశారని, అది 4 వేలు పెట్టారు.
త్రిపుర మోక్ష అండి. త్రిపురాన వెంకట సాయి మోక్ష.
ఆల్రెడీ కోర్టులో 8, 6, 7 వాయిదాలు, 8 వాయిదాలు అయినాయి.
కోర్టులో ఉంది మ్యాటర్, కోర్టులో ఉంది. 4 ఇయర్స్ నుంచి మీరు
4 కాదు సార్, 2021.
2020 మార్చి అంటే ఇప్పుడు 4 ఏళ్ళు అయిందండి.
21.
2020.
అంటే సార్ మీరు ఆ చెప్పింది కాదు సార్, పెళ్ళైన దాన్ని ఉంచుకొని దీన్ని పెళ్లి చేసుకుని ఉండొచ్చా? అది చట్టం ఒప్పుకుంటుందా?
వింటారు.
అది చట్టం ఒప్పుకుంటుందా?
పెళ్లి చేసుకుంటే సెట్ చేస్తారు. నాకు పెళ్లి కాలేదు.
ఫస్ట్ డీటెయిల్స్ రాస్తాం. వైఫ్ ఆఫ్
అనవసరంగా.
ఆల్బమ్ తెచ్చామండి, అన్ని చూపిస్తామండి పెళ్ళి.
This is the office అండి. This is the office.
ఏంటి పర్పస్ ఆఫ్ ఏంటి? ఏ వర్క్ purpose?
మీరు ఏ పర్పస్ లో ఈ ఆఫీస్ Okay, మీరు ఏ
This is the office.
Excuse me, you have to give reply.
మీరు ఏ
పోలీస్
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏదో ఉంది అంటున్నారంట.
అలాంటి ఏం లేదు.
మీరు ఏ పర్పస్ లో ఇక్కడ రావడం జరిగింది చెప్పండి.
చెప్పండి మీరు. ఆ అమ్మాయి, ఒక అమ్మాయి బాధితురాలు, తను వచ్చి మీడియా
మూవ్ అవనివ్వండి.
మీరు చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది.
ఎక్స్క్యూజ్ మీ, పోలీస్ మాట్లాడడానికి నాకు అనుమతి ఇచ్చాక నేను మాట్లాడతాను.
ఖచ్చితంగా చెప్పాలి.
ఆల్రెడీ మాట్లాడాను.
ఫస్ట్ మీరు
ఏం లేదు, మీరు ఏ పర్పస్ లో మీరు ఇక్కడ వచ్చారు?
Don't give.
మీరు ఏ పర్పస్ లో ఇక్కడికి వచ్చారో చెప్పండి.
చెప్పండి, మీరు మాట్లాడాల్సిందే.
కిందకెళ్ళి కూడా మాట్లాడు.
జరుగుతోంది, బ్లాక్ మెయిల్ చేస్తుంది వైఫ్ అంటున్నారు మీరు.
పోలీస్ మాట్లాడడం కదండి.
కాదు, ఆ పక్కన పడుకున్నావు కదా,
ఈ అపార్ట్మెంట్ రావడానికి ఎందుకు జరిగింది చెప్పండి.
He's my colleague and he's my friend అండి. He's my colleague. He's my colleague and friend. లేదండి, అవన్నీ ఫాల్స్ అండి.
ఓకే, సరే.
ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం? ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం? ఇక్కడ ఏ పర్పస్ లో ఉన్నారు?
ఒక్క నిమిషం.
మీ పేరమ్మా? మీ పేరమ్మా?
మీ పేరు, మీ పేరేంటో
మీ
మీ పేరు చెప్పండి.
చెప్పండి.
పేరు చెప్పండి చాలు.
మీ పేరేంటో చెప్పండి.
పేరు చెప్పండి, పేరు చెప్పండి,
మీ పేరు చెప్పండి.
మీ పేరేంటో చెప్పండి.
పేరు చెప్పొచ్చు. You can say your name.
పేరు చెప్పండి,
పోలీస్తో మాట్లాడిన తర్వాత మాట్లాడతాను.
సరే, మీ
పేరు చెప్పండి,
Yes, fine fine fine,
పేరేంటో
పర్వాలేదు.
leave it.
Madam, madam, you can tell your name.
మీరు ఇప్పుడు అంటే మీరు రెండు స్పందన అవ్వకపోతే నక్షత్ర చెప్పింది నిజం అనుకుంటాం.
నా పేరు సారా అండి.
మీ పేరు సారా.
పేరు చెప్పాం, పర్వాలేదు, పేరు చెప్పండి.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ఈ అపార్ట్మెంట్కి ఎప్పుడు రావడం జరిగింది?
ఇప్పుడు నేను ఇక్కడే, excuse me, if you're questioning wrong, నేను ఇక్కడే ఉంటాను.
We have some knowledge అండి. Yes,
Go to the office with all your cameras and go check whether it's cinema office or not.
okay, it's good.
వెళ్ళండి, just go, just go, just go now.
Me banner ఏంటి? Banner name ఏంటి?
It's my personal movie office and it's not banner. I'm a hero. ఇది నా పర్సనల్ ఆఫీస్.
ఓకే, ఏ మూవీస్ లో వర్క్ చేశారు?
ఓకే, నాకు మీరు పైకి వెళ్ళి ఫస్ట్ office కాదు అన్నారు.
Please, just information, you have to reply.
You please go and check whether it is office or not, first thing. Okay,
Okay, we accepted that అది మూవీ ఆఫీసే, మీ personal ఆఫీసే.
and ఆఫీస్కి మీరే కాదు, office is completely with CCTV cameras.
Okay
ఆఫీసులోని అమ్మాయిని తెచ్చి ఇలా
Okay,
అమ్మ మీరు ఆగండి, మేము ఇక్కడ నుంచి రిప్లై తీసుకుంటున్నాం. సరే, మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది?
అదే
ఎందుకు మీ ఇద్దరి మధ్య ఈ gap మెయింటైన్ అవుతోంది?
9 years, 9 years back marriage అయింది. 9 years back marriage అయింది.
ఓకే, సో పాప కూడా నాకు పుట్టిన పాప కాదు, రెండు చుక్కలు లోపలికి వెళ్తే ఎవరికైనా పిల్లలు పుట్టేస్తారు అనే ఆడియో మీదా కాదా?
గొడవలన్నీ అది అది కాదండి. అంటే మరి నేను నాకు తెలియదు ఏది ప్లే చేశారో.
మీది కాదు.
I couldn't able to hear it సరిగ్గా.
okay,
అది నాదో కాదో, నేనైతే అలా మాట్లాడలేదు యాజ్ పర్ my knowledge. ఒకవేళ నేనే మాట్లాడాను అనుకుంటే I have to listen it.
నేను వినిపించిన పోనీ అమ్మాయి మాకు అంటే పోలీసులకే మీడియా కూడా కొన్ని వాయిస్ రికార్డ్స్ పంపించింది.
Okay,
but అమ్మాయి ఇచ్చింది అని చెప్పేసి మేము ఏది పడితే అది ప్లే చేయం. బట్ ఇది మీది అవునా కాదా అనేది మాకు కూడా మీరు ఒక క్లారిటీ.
అదే ఫస్ట్ నన్ను ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళనిస్తే, ఎందుకంటే ఎవరు నేనైతే అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని కాదండి.
యా, మీరైతే కాదు అంటున్నారు మీరు ఆ వాయిస్.
That's what I'm telling.
ఇప్పుడు ఎందుకు మీ భార్య మీ పైన ఎందుకు ఎలిగేషన్స్ చేస్తుందని మీరు అంటున్నారు?
ఇప్పుడు కాదండి, she's doing it from last 4 years.
దేనికోసం?
ఎలిగేషన్స్కి రీజనే ఉంటుంది సార్, కక్ష సాధింపండి, ఎలిగేషన్స్ రీజనే ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా తను డబ్బులు డిమాండ్ చేస్తుందని, మీరు ఇప్పుడు స్టెప్స్ పైన చెప్తున్నారు.
రీసెంట్గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందండి, women welfare department, family government, some they called us for a counselling.
Okay okay.
ఆ కౌన్సిలింగ్లో నన్ను అడగడం జరిగింది, మీకేమైనా ఆవిడ మీద పగ ఉందా, కలుస్తారా? నేను కలుస్తానని చెప్పాను. అదే క్వశ్చన్ ఆవిడని అడగడం జరిగింది. నాకు 3 కోట్లు ఇస్తే నేను ఆయన్ని వదిలేస్తాను, ఆయన నచ్చిన సినిమాలు చేసుకోమని, లేకపోతే ఒక్క సినిమా కూడా చేయనివ్వను, నేను మీడియాకి వెళ్తాను, అతని పరువు తీస్తాను అని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఆ ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆవిడ మాట్లాడినట్టు మీరు వెళ్ళి వాళ్ళని enquiry. This is already planned thing.
Okay, మీ దగ్గర Evidence ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఆ అమ్మాయి చాలా ఎవిడెన్స్ చూపిస్తోంది మాకు.
ఏంటండి, ఏం ఎవిడెన్స్, ఏ what evidence you want?
ఇప్పుడు తను ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసిన ఎవిడెన్స్.
అది ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి కాదండి, వాళ్ళు కలపడానికి పిలిచారు. వాళ్ళ ముందు ఆ మాట ఎప్పుడైతే అన్నారో మిమ్మల్ని కలపలేమంటే మీరు కోర్టులో చూసుకోండి అని వాళ్ళు పంపించేశారు.
ఓకే, మీ దగ్గర అది ఏమైనా ఉన్నాయా ఎవిడెన్స్ కానీ?
లీగల్గా It's police స్టేషన్లో మాట్లాడిన దానికి వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మాట్లాడిన దానికి ఎవిడెన్స్ ఏముంటుందని
me wife మిమ్మల్ని
కాదండి, మీరు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశారట పోలీస్ డిపార్ట్మెంట్ని,
అంటే మీరు ఎలా ప్రూవ్ చేసుకుంటారు?
ఎవరు
మీరు ఇన్నోసెంట్
దిశ
చెప్పారండి?
అని ఎట్లా ప్రూవ్ చేసుకోగలుగుతారు?
పోలీసుని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారట.
నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, can Disha police be influenced?
ఏమో అంటే మీపైన అభియోగాలు వచ్చాయండి, మీపైన అభియోగాలు వచ్చాయి, మీ భార్య చెప్తున్నారు.
Disha అంటే ఏంటండి? దిశ ఏంటండి? అభియోగం అంటే చెప్పేదంతా మరి అది అలా అడగండి.
అభియోగం అంటే ఆరోపణ, ఎలిగేషన్.
ఇన్ఫ్లుయెన్స్ చేశారంట and you're passing a statement, it's not wrong, that is wrong.
అవును.
మీరు వాళ్ళని అడగండి, మీకు డబ్బులు ఇచ్చారా తేజ, ఇన్ఫ్లుయెన్స్ చేశారా అని అడగండి.
ఇప్పుడు ఆవిడ
సార్, వితౌట్ my notice నన్ను స్టేషన్కి కూడా పిలకుండా నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అట్లా జరుగుతుందా? నన్ను పోలీస్ స్టేషన్కి కూడా పిల్ల, నేను హైదరాబాద్ షూటింగ్లో ఉన్నాను, సడన్గా ఎఫ్ఐఆర్ అయిపోయింది అన్నారు. మీరు బెయిల్ తీసుకోకపోతే మీరు అరెస్ట్ అవుతారని కూడా అన్నారు. నేను నా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నాకు తెలియకుండా నా మీద డైరెక్ట్గా అరెస్ట్ అని నన్ను పిలిచి చేశారా అని కూడా అడగకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అడిగితే ఇది దిశ రూల్ అండి అన్నారు. I don't know దిశ మరి రూల్ ఏంటో.
మీ ఇద్దరి మధ్య ఎందుకు గ్యాప్ వస్తుంది? ఎందుకంటే మీరు already love marriage, love cum arranged marriage అని నక్షత్ర చెప్తుంది మీ వైఫ్.
జనరల్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉండేదండి అనుమానం, గొడవ పోతూ ఉంటారు కదా, అదే చెప్తున్నాను
అంటే ఒక కారణం ఉంటుంది. ఇంత పెద్ద స్థాయిలో ఇప్పుడు ఒక భర్తను ఎవరు వీధికి వీడ్చడానికి ఎవరు డిసైడ్ అవ్వరు.
మేడం. ఇది
సో that మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీ ఆస్పెక్ట్ లోనే చెప్పండి, మీరు చెప్పేది.
ఈ వీధికి 4 years back విడిపోయామండి. 4 years విడిపోయిన మూడో నెలలోనే ఇదే దిశ పోలీస్ స్టేషన్ వాళ్ళు కౌన్సిలింగ్ చేసి కలపడానికి పిలిస్తే అప్పుడు ఆవిడన్న మొట్టమొదటి మాట, ఇతను సినిమాలు మానేయకపోతే నేను అన్ని న్యూస్ ఛానల్స్ని పిలిచి అతన్ని అన్పాపులర్ చేస్తాను, అప్పుడు ఎలా సినిమా చేస్తాడో చూస్తాను. ఇది డైరెక్ట్గా దిశ స్టేషన్లో ఏసీపీ ముందు, సిఐ ముందు ఆవిడ మాట్లాడిన మాటలు. ఆ తర్వాత ఉమెన్ ఈ 4 years నుంచి ఆవిడ మాట్లాడుతున్న మాటలు ఇవే ఇప్పుడు చేసింది అంతే.
అంటే మీరు మ్యారేజ్ కు ముందు నుంచి కూడా మీరు సినీ ఫీల్డ్ లో ఉన్నారని ఆమెకు తెలుసని, ఆమె కూడా ఒక ఆడిషన్ లో వచ్చినప్పుడే మీ ఇద్దరు కలిసారని చెప్తున్నారు.
ఆమె ఆడిషన్ కాదండి, ఆమె నేను పరిచయం అవ్వకముందు మీరు నన్ను అడుగుతున్నారు,
మేడం, ఇదే ప్రణవ్ అని అతను చెప్తాక ఆ దిశ స్టేషన్ చెప్పించారండి,
నో నో
నేను మాట్లాడను.
న్యాయం జరగలేదు.
నో, మీ నుంచే మేము రిప్లై తీసుకుంటున్నాము.
ఏదో ఏం అడిగారండి? I'm sorry.
ఇప్పుడు ఆడిషన్ కూడా జరిగినప్పుడు
సినిమా గురించి అడిగారు. ఎస్, నాకు మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ మూవీ చేశానండి, రాణి గారి బంగ్లా అని ఫస్ట్ మూవీ, రష్మి హీరోయిన్, ఆ సినిమా చేశాను.
ఏ మూవీ అండి? నేను
నేను ఆవిడ నాకు కనీసం పరిచయం అవ్వకముందు ఆవిడ 2 సినిమాలు చేశాను. రామానాయుడు గారి బ్యానర్లో నవదీప్ హీరోగా ముగ్గురు అనే సినిమాలో ఆవిడ యాక్ట్ చేసింది already.
Okay.
She an actress. And నేను యాక్ట్రెస్ అవ్వడం కూడా రీజన్ ఆవిడ. నేను నా మాన నేను గవర్నమెంట్ జాబ్ రాసుకుంటున్నాను, she loved me, నాకు జాబ్.